విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ నేతృత్వంలో నేపాల్లో చిక్కుకున్న ఏపీ వాసుల తరలింపు ప్రక్రియ వేగవంతంగా కొనసాగుతోంది. సచివాలయంలోని ఆర్టిజన్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా నిన్న ఏపీ భవన్ ఎంబాసీ అధికారులు రాష్ట్రంలోని వివిధ శాఖల ఉన్నతాధికారులతో మంత్రి జరిపిన నిరంతర సమీక్ష సత్ఫలితాలను ఇస్తోంది. ఇప్పటికే నేపాల్లో చిక్కుకున్న పలువురు ఏపీ వాసులు సురక్షితంగా భారతదేశానికి చేరుకున్నారు. మరికొందరు భారత సరిహద్దుల వద్దకు చేరుకున్నారు. మొదటగా హెటోడా నుంచి బస్సులో బయలుదేరిన ఇరవై రెండు మంది బీహార్ సరిహద్దు ద్వారా భారత్లోనికి ప్రవేశించారు. అదేవిధంగా సిమికోట్ నుంచి ప్రత్యేక విమానం ద్వారా పన్నెండు మందిని ఉదయం తొమ్మిది గంటలకు భారత సరిహద్దులోని నేపాల్ గంజ్కు తరలించారు. అక్కడి నుంచి వీరిని వాహనాల ద్వారా లక్నోకు తరలించనున్నారు. లక్నో నుంచి హైదరాబాద్కు ప్రత్యేక విమానంలో పంపే ఏర్పాట్లను అధికారులు పూర్తి చేశారు. నేపాల్లోని పోఖ్రాకు ప్రత్యేక విమానం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు చేరుకుంది. ఏపీ వాసులతో పది గంటలకు కాఠ్మాండు వైపు బయలుదేరింది. కాఠ్మాండు విమానాశ్రయానికి ఇప్పటికి వరకు నూట పదమూడు మంది ఏపీ వాసులు చేరుకున్నారు. మరో నలభై మూడు మంది మార్గమధ్యంలో ఉన్నారు. ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక విమానం ఈ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఢిల్లీ నుంచి బయలుదేరింది. నేపాల్లోని పరిస్థితులను ఎప్పటికప్పుడు ఆర్టీజీఎస్ లోని కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా మంత్రి నారా లోకేష్ సమీక్షిస్తున్నారు. ఏపీ వాసులకు అవసరమైన ఆహారం, నీరు, ఇతర సౌకర్యాల కల్పనకు అధికారులకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఢిల్లీలోని ఏపీ భవన్ ఏర్పాటు చేసిన అత్యవసర హెల్ప్ లైన్ ద్వారా పరిస్థితిని ఎప్పటికప్పుడు అధికారులు గమనిస్తున్నారు. ప్రత్యేక విమానాల కోసం పౌర విమానయాన మంత్రిత్వ శాఖతో నిరంతరం సంప్రదింపులు చేస్తున్నారు. వివిధ గ్రూపుల్లో నేపాల్లోని పన్నెండు ప్రాంతాల్లో రెండు వందల పదిహేడు మంది ఏపీ వాసులు చిక్కుకున్నారు. వీరంతా కాఠ్మండు, హెటోడా, పోఖ్రా, సిమికోట్ తదితర ప్రాంతాల్లో తలదాచుకుంటున్నారు. వీరందరినీ ప్రత్యేక విమానాలు రోడ్డు మార్గం ద్వారా సురక్షితమైన రాష్ట్రానికి తీసుకువచ్చి వారికి స్వస్థలాలకు చేర్చేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లను కూటమి ప్రభుత్వం పూర్తి చేసింది.
ठीक है सर।
గౌరవనీయులు ఆంధ్ర ఆ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఆ, నారా లోకేష్ గారికి, ఆ, ఎంపీ సానా సతీష్ గారికి, మిగతా అధికారులకి నా హృదయపూర్వక, మా పన్నెండు మంది గ్రూప్ తరఫున హృదయపూర్వక శుభ ఆ, హృదయపూర్వక ధన్యవాదాలు. Okay, we are being evacuated today from the Simikot and we will reach Lucknow and Lucknow to Hyderabad and Hyderabad to Vijayawada. Thank you, thank you for all your kind cooperation.
Sir, your name please? आपका नाम?
Srinivas.
Srinivas.
Bhupathi. Om నమ శివాయ. సుధాకర్.
Okay sir.
Har Har Mahadev.